అందరికీ నమస్కారం మిత్రులారా. మోకాళ్ళ నొప్పులు ఈ రోజుల్లో చాలా కామన్ ఫ్యాక్టర్ అయిపోతుంది ప్రతి ఒక్కరు. అంటే ఒకప్పుడు ఏదో ఏజ్తో పాటు ఈ కాల్షియం తగ్గడము, కాస్త వాతం పెరగడము, లేకపోతే రక్త ప్రసరణ తక్కువ కావడము, బోన్లో ఉన్నటువంటి స్టామినా అంటారు బేసికల్గా, మినరల్ డెన్సిటీ అంటారు, బిఎండి అంటారు కదా, అటువంటిది తగ్గడం వల్ల నొప్పులు వచ్చేటివి. కానీ ఈ రోజుల్లో స్ట్రెస్ ఒకటి, అలాగే వెయిట్ పెరగడం, ఈ ఫాస్ట్ ఫుడ్ తినడం వల్ల వెయిట్ బాగా పెరుగుతున్నారు దానివల్ల, అలాగే ఎక్కువ వేర్ అండ్ టియర్ ప్రాబ్లం అంటారు. అంటే చేసేటువంటి కొన్ని జాబ్స్ ఉంటాయి పర్టికులర్గా, అంటే ఎక్కువసేపు నిల్చొని చేసేటివి, ఈ సెక్యూరిటీ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అనుకోవచ్చు, లేకపోతే ల్యాబ్ టెక్నీషియన్స్, ఇటువంటి వాళ్ళందరూ ఎక్కువసేపు నిల్చోవడం కంపల్సరీ అవుతుంది. షాప్ కీపర్స్ కూడా, కొంతమంది షాప్లో నిల్చున్న వాళ్ళు కూడా నిల్చుంటారు కదా ఎక్కువసేపు కదలకుండా. ఇటువంటి వాళ్ళందరూ దీనివల్ల ఏమవుతుందంటే కొంత అన్ఎక్స్పెక్టెడ్ ప్రెషర్ పడుతుంది దాని మీద. పడేసరికి మధ్యలో ఉన్నటువంటి కార్టిలేజ్ డ్యామేజ్ కావడం మొదలవుతుంది. ఈ కారణాలన్నింటి వల్ల మనకు ఈ మోకాళ్ళ నొప్పులు అనేటివి 20 సంవత్సరాలు దాటిన వాళ్ళందరిలో కనిపిస్తున్నాయి. మోకాళ్ళ నొప్పులు కూడా అంటే వాపులు వచ్చేస్తాయి బాగా. అలాగే విటమిన్ డి తక్కువ కావడం, అలాగే కాల్షియం తక్కువ కావడం కూడా ఇంకొక రీజన్. సరే, కారణాలు చాలా ఉంటాయి. మరి ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? ఏం చేస్తారు? మీరేం చేస్తారు చెప్పండి? ఏముంది, ఫస్ట్ మెడిసిన్ వాడతాం, తర్వాత ఏదో చిట్కాలు ఏదైనా వాడుకుంటే వాడుకుంటాం, లేదా తర్వాత ఇంజక్షన్లు, ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత సర్జరీ, ఇంతే కదా. ఇంకేమన్నా ఉన్నాయా స్టెప్ బై స్టెప్ మనం తీసుకుంటే? లేదు కదా, ఇదే కదా 4 స్టెప్లే, టాబ్లెట్లు, ఇంజక్షన్లు, వెయిటింగ్ పీరియడ్, సర్జరీ, అంతే అయిపోద్ది. వెయిట్ తగ్గమని, వెయిట్ ఉంటే వెయిట్ తగ్గమని అందరూ చెప్తారు, మనం కూడా చెప్తాం చాలామందికి వెయిట్ తగ్గండి అని చెప్తాం. కానీ అసలే ఓ పక్క మోకాళ్ళ నొప్పులు ఉంటే ఇంకా వెయిట్ ఎక్కడ తగ్గుతారు, దాన్ని మళ్ళీ కష్టం. అందుకని దాన్ని ఎలాగో ఇగ్నోర్ చేస్తారు, ఏదో కష్టపడతారు కానీ అదేదో 1 or 2 kg తగ్గుద్ది, మళ్ళీ పెరిగిపోతారు, అది అయ్యే పని కాదు, కాని పని కాదని వదిలేస్తారు కదా. సో అందుకని అసలు రాకుండానే చూసుకోవాలని చెప్తాం మనం. రాకుండా చూసుకోవాలంటే వెయిట్ పెరగొద్దు. ఇంకొకటి, ఒక ఫ్రూట్ ఒకటి మనం రెగ్యులర్గా తీసుకుంటే ప్రివెన్షన్ దగ్గర నుంచి కొంత క్యూర్ వరకు కూడా అది పనిచేస్తుంది. దాంట్లో మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అవేం చేస్తాయంటే యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తాయి. అంటే మోకాళ్ళ మధ్య ఆ ప్రెషర్ తగ్గిస్తాయి. తగ్గడం వల్ల అది డ్యామేజ్ కావడం అనేది కొంత స్లో డౌన్ అయిపోతూ ఉంటుంది. రెగ్యులర్గా తీసుకుంటే ఆ రోజుకు ప్రొటెక్షన్ అది ఇస్తుంది. అలాగే దీంట్లో బీటాసిటోస్టెరాల్ అని చెప్పి యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. అదేం చేస్తుందంటే దాని డ్యామేజ్ని ఆపుతుంది. కార్టిలేజ్ ఉంటుంది, అది చిరుగుతూ ఇలా చిరుగుతూ ఉంటుంది, స్పాంజ్ తిరిగినట్టు ఎలా తిరుగుతుందో అలా తిరుగుతుంటుంది, అది కాకుండా ఆపుతుంది.
అలాగే దీంట్లో విటమిన్ ఈ కూడా ఉంటుంది. విటమిన్ ఈ ఏం చేస్తుందంటే ఆ ప్రెషర్ బిల్డప్, అంటే వెయిట్ పెరగడం కావచ్చు, లేకపోతే మనం ఎక్కువసేపు నిల్చోవడం వల్ల కావచ్చు, ఏదైనా సరే అది చేసేటప్పుడు ఆ కార్టిలేజ్ మీద ప్రెషర్ పడి చిరిగేటట్టు అవుతుంటుంది. ఆ ప్రెషర్ని పెరగకుండా చూస్తుంది. అదొకటి. కేవలం ప్రెషర్ పడకుండా ఎలా మన పనులైతే చేసుకోవాలి కదంటే ఆ వెయిట్ బేరింగ్ కెపాసిటీని కూడా పెంచుతుంది. ఇది రిపేరింగ్ కెపాసిటీ చేస్తుంది. అంటే ఆల్రెడీ కొంచెం క్రాకులు వచ్చిన దాన్ని కూడా మళ్ళీ కొంచెం రిపేర్ చేయడం మొదలు పెడుతుంది. దాంతోపాటు ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి కొంత డైజెషన్ కూడా బాగా పనిచేస్తుంది. డైజెస్టివ్ సిస్టానికి మోకాళ్ళ నొప్పులకు కూడా సంబంధం ఉంటుంది. ఆ రెండు ట్విన్స్ అంటాం మేము. మీకు ఎప్పుడైనా గమనించండి, బాగా కడుపులో అసిడిటీలాగా అనిపించి గ్యాస్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఖచ్చితంగా మోకాళ్ళ నొప్పి వస్తుంది. ఏమి ఉండదు మీకు అప్పుడు యాక్చువల్గా, అక్కడేమో అరిగిపోవడాలు అటువంటి ఏం జరగవు. దీనికి దానికి లింక్ ఒక డెర్మటోమ్ అంటాం. అంటే పుట్టేటప్పుడు మనం పుట్టేటప్పుడు ఒక్కొక్క సెల్ డివైడ్ అవుతూ వస్తాయి కదా, ఒక సెల్ నుంచి ఈ రెండు డివైడ్ అవుతాయంట. అందుకని సినిమాలో చూపిస్తారు చూడు, పెద్దోడిని కొడితే చిన్నోడికి దెబ్బ తగిలి, చిన్నోడికి పెద్దోడికి దెబ్బ తగులుద్ది అన్నట్టు చూపిస్తారు కదా, అట్టాడి దగ్గర జరుగుద్ది. పొట్టలో మీకు ఇరిటేషన్ స్టార్ట్ అయ్యేసరికి ఆ ఇరిటేషన్ మోకాళ్ళ మీదకి వస్తుందంట. అందుకని దీన్ని తీసుకుంటే మీకు డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా చూస్తుంది. అంటే బ్యాక్గ్రౌండ్ అంటే అన్నే కాదు తమ్ముని కూడా కేర్ చేస్తుంది అనమాట కదా. కాబట్టి ఇవన్నీ కూడా ఒకే ఒక ఫ్రూట్లో ఉంటాయి. ఏందో తెలుసా? అవకాడో. అవకాడో అని చెప్పి బాగా దొరుకుతుంది ఇప్పుడు. కొన్ని అంటే మనం రెగ్యులర్గా వాడేటివి ఏదో మామిడికాయ, జామకాయ, లేకపోతే ఈ పుచ్చకాయ, యాపిల్ కాకుండా కొన్ని రేర్ fruits కొన్ని ఉన్నాయి. అంటే ఇవి కొంచెం మనం రెగ్యులర్గా తీసుకునేటివి కాదు, కొంత తీసుకోవాలి. ఇటువంటి వాటిలో కొన్ని మిక్స్డ్ ఉంటాయి. ఒక్కటి తీసుకుంటేనే 10 రకాల బెనిఫిట్స్ ఇచ్చేటువంటి fruits ఉంటాయి. ఇటువంటి కేటగిరీ సూపర్ ఫుడ్స్ అంటారు వీటిని. అటువంటిది ఈ అవకాడో కూడా. అవకాడో తెచ్చుకొని అది కాస్త బాగా పండింది తెచ్చుకున్నారనుకోండి, దాన్ని కట్ చేసుకొని తినొచ్చు. అలాగే దాని జ్యూస్ కూడా తాగొచ్చు. దాన్ని తీసుకుంటే ఇంకో బెనిఫిట్ కూడా ఉంది, హార్ట్ కూడా చాలా మంచిది. అది ఇంకో వీడియోలో మనం మాట్లాడుకుందాం. కాబట్టి మీకు మోకాళ్ళ నొప్పి వస్తుందని డౌట్ వస్తే చాలు, అవకాడో మీద పడిపోండి, సరిపోద్ది. అది వచ్చేదాకా మీరు వెయిట్ చేయొద్దు. అది వస్తుందా మనల్ని అటాక్ చేస్తుందా, మనమే అటాక్ చేద్దాం ఫస్ట్ దాన్ని కదా. అలా చేస్తే మనం ఎప్పుడు అలర్ట్గానే ఉండాలి. అలా ఉంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా చూడొచ్చు. ఎవరికి అలర్జీలు లాంటివి ఏమీ రావు దీంతో. దీన్ని తీసుకోవడం వల్ల ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్సే ఉంటాయి కదా. బాగుంది కదా. ఒక్క అవకాడో అవ్వా అనుకున్న అవకాడో అనండి, సరిపోద్ది, మీ మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.